అయిపోయినట్టేనా? ఎందుకు రెడీ? రా. నీ ఊళ్ళో పెట్టినప్పుడు నువ్వు లేకుండా. రా రవి. రాంప్రసాద్ గారు. అప్రా అప్రా రెండు వస్తున్నాయి రా. ఎందుకు ఇచ్చానా? ఇచ్చాను. నువ్వు పట్టుకో. నువ్వు పట్టుకున్నా సరిపోయింది. ఇది పట్టుకురా. ఓకే.
అందరికీ నమస్కారం అండి. నేను మీ శివ. D6 news ఛానల్కి .AT ఇది మీ గలం అనే పేరుతో మీ ముందుకు వస్తుంది. ఈ ఛానల్ని మీరందరూ సహృదయంతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ముందుగా నా పేరు శివ. ఈ ఛానల్ స్టార్ట్ చేయడం అనేది ఒక 6 సంవత్సరాల కల నాది. ఎప్పటి నుంచో న్యూస్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. చివరికి ఈరోజు ఇలా D6 అనే రూపంతో మీ ముందుకు వచ్చింది. నాయకులు, దెందులూరు శాసనసభ సభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు నా ఛానల్ లోగో లాంచ్ చేయడం అనేది నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక నా సక్సెస్లో ఇదొక మొదటి అడుగని నేను అనుకుంటున్నాను. దానికి తోడు నాకెంతో ఆప్తురాలు, దెందులూరు market yard AMC chairperson Shri Garapati Ramasetu గారు మా అక్క పక్కన ఉండడం ఇంకా ఆనందంగా అనిపించింది. శ్రీ అభయాంజనేయ స్వామి గుడి చైర్మన్ వేమూరి శ్రీనివాసరావు గారు ఎంతో సపోర్ట్ చేశారు నాకు ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి. అలాగే లాంచింగ్కి అడగగానే వచ్చినందుకు అప్పనవీడు జనసేన నాయకులు గరికపాటి చంటి గారికి, వడ్డీ రాము గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే ఈ ఛానల్ లాంచింగ్ టైంలో ఉన్న పెదపాడు మండల పార్టీ ప్రెసిడెంట్ మరడాని రవి గారికి, అలాగే పెదపాడు మాజీ ఎంపీపీ మోరు శ్రావణి అక్కయ్య గారికి, అట్లాగే ఉప్పలపాటి రాంప్రసాద్ గారికి, మరియు పునుకోలు సర్పంచ్ గారు కంబంపాటి రామ్మోహన్ రావు గారికి, అలాగే తూర్పు కార్పొరేషన్ డైరెక్టర్ లావేటి శ్రీను గారికి, అట్లాగే నాయకులకు, కార్యకర్తలకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఛానల్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు మొదటిగా నేను క్లాసిక్ ఫ్లెక్సీ డిజైనర్స్ అయినటువంటి నెరుసు నాగేశ్వరరావు గారిని కలవడం జరిగింది. ఆయన బ్యాక్గ్రౌండ్లో నాకు ఎంతో హెల్ప్ చేసి, ఛానల్ స్టార్ట్ చేయి, నేను ఎలాగో చేద్దాం అనుకుంటున్నాను, అదేదో నువ్వే స్టార్ట్ చేయి, నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పి వెనకాలే ఉన్నందుకు ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి దెందులూరు శాసనసభ సభ్యులు ఎమ్మెల్యే గారే ఎందుకు అవసరమయ్యారంటే, ఒక రైతు బిడ్డగా పుట్టి ఒక తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్త దగ్గర నుండి ఒక ఎంపీటీసీగా గెలిచి, ఒక ఎంపీపీ అయ్యి, రెండుసార్లు దెందులూరు శాసన సభ్యులుగా గెలిచి, మూడోసారి ఓటమి పాలైన వెనుతిరిగి వెనక్కి చూడకుండా పశ్చిమ గోదావరి నిత్యాన్నదాతలాగా రూలింగ్లో ఉన్నా లేకపోయినా ఆయన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెట్టందే పంపించని నాయకులు, మూడోసారి శాసనసభ సభ్యులుగా గెలిచినటువంటి చింతమనేని ప్రభాకర్ గారు. ఆయనకు మించిన నాయకులు నాకు ఎవరూ కనపడలేదు కాబట్టి నేను ఆయనతో లాంచ్ చేయడం జరిగింది. చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
D6 news channel share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
D6 ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మీద ప్రెస్ చేయండి.